అందరికీ నమస్తే, నేను మీ GORUKALLU Rajasekhar. Welcome to our channel. ఒక DSC అయిపోయింది, ఇంకో DSC మీద చాలామంది ఆశలు పెట్టుకున్నారు. ముఖ్యంగా వన్ ఆర్ టూ మార్క్స్లో మిస్ అయిన వాళ్ళు, పోయినసారి చదవకుండా టైం వేస్ట్ చేసుకున్న వాళ్ళు, ఈసారి గట్టిగా చదువుదామని కసి మీద ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకే ఆల్రెడీ వార్ మొదలైపోయింది. నువ్వు సేఫ్ జోన్లో ఉన్నావా, వార్ జోన్లో ఉన్నావా? ఒక్కటి చెప్తా గుర్తుపెట్టుకో, కంఫర్ట్ జోన్లో ఉంటే గ్రోత్ ఉండదు, గ్రోత్ కావాలనుకుంటే కంఫర్ట్ ఉండదు. రెండు కూడా పరస్పర వ్యతిరేకమైనవి. దేని గురించి ఆలోచిస్తున్నావు? చదవాలనిపిస్తే గట్టిగా చదివే, లేదా మానే. నువ్వు కష్టపడకపోతే, నువ్వు చదవకపోతే ఎవ్వడికీ నష్టం లేదు ఇక్కడ. జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. మారడానికి జీవితం చాలా అవకాశాలు ఇస్తుంది. నువ్వు మారకపోతే అవకాశాలు ఇస్తూనే ఉంటుంది. అందుకని ప్రిపరేషన్ చేయాలనుకుంటే మాత్రం గట్టిగా చెయ్యి, లేదంటే మానేసేయి. ఎందుకనంటే ఎంత అవకాశాలు ఇచ్చినప్పటికీ ఒకసారి వచ్చిన గొప్ప అవకాశం మాత్రం మళ్ళీ రాదు. ఇప్పటికీ మించిపోయింది ఏం లేదు. నవంబర్లో టెట్ నోటిఫికేషన్ పక్కా. అది ఎగ్జామ్ నవంబర్లో జరుగుతుందా డిసెంబర్లో జరుగుతుందా అనే క్లారిటీ లేదు. ఇంకా జనవరిలో DSC అన్నారు, మార్చిలో DSC ఎగ్జామ్ అన్నారు. సరే, జనవరిలో నోటిఫికేషన్ రాకపోయినా సరే మార్చిలో అయినా వచ్చే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా. ఏదేమైనా మేకంతా పూర్తి అయిపోతుంది. జూన్ ఒకటిన ఖచ్చితంగా మీరంతా ట్రైనింగ్కి వెళ్తారు. మళ్ళీ జూన్ పదకొండున విజయవాడ సభకి వెళ్తాము. సో జూన్ పన్నెండు నుంచి మళ్ళీ మీరు స్కూల్కి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. సో ప్రస్తుతం విద్యాశాఖ మంత్రి గారి అలాగే ముఖ్యమంత్రి గారి మాటలు చూస్తే అదే అనిపిస్తుంది. అయితే గత ఆరేళ్ల పాటు ఒక ఎడారి లాంటి జీవితాన్ని గడిపిన వ్యక్తులకు అంత తొందరగా నమ్మకం కలగదు, తప్పేం లేదు. అందుకే నిరాశలో ఉన్నటువంటి మిమ్మల్ని ఉత్తేజపరచడానికి ఆల్రెడీ DSC బ్యాచ్ స్టార్ట్ చేశాము. సో మళ్ళీ అక్టోబర్ ఇరవై నాలుగో తారీఖున మళ్ళీ ఒక బ్యాచ్ స్టార్ట్ చేయబోతున్నాం. సో ఆ బ్యాచ్ ఫీజు కేవలం ఐదు వేల రూపాయలే. అయితే ఈ అవకాశం కేవలం మొదటి వంద మందికి మాత్రమే ఉంటుంది. సో వివరాలు అతి త్వరలో తెలియజేస్తాను. మరి అత్యంత ముఖ్యమైనది ఏంటి ఈ ప్రయాణంలో అంటే చివరి వరకు ప్రేరణ నిలుపుకోవడం. ఆ ప్రేరణ నిలుపుకొని ఈసారి పోయినసారి మిస్ అయిన వాళ్ళంతా కూడా ఈసారి ఖచ్చితంగా గెలుస్తారని కోరుకుంటున్నాను. మళ్ళీ కలుద్దాం సాయంత్రం. మళ్ళీ ఆ బ్యాచ్ గురించి చాలా వివరంగా వీడియో చేస్తాను. This is GORUKALLU Rajasekhar signing off. Thank you.